శ్రీమతే రామానుజాయ నమః. రామానుజుల వారి బుద్ధి గురుధిక్కారంగా గురువుగారికి ఎందుకు అనిపించింది? వేదాంత విద్య అత్యంత గహనమైనదని, వేద ప్రతిపాదితమైన పరమార్థాన్ని దర్శించాలనే లక్ష్యంతో రామానుజులు యాదవ ప్రకాశులను ఆశ్రయించారు. రామానుజుల వినయ విధేయతలు, ప్రతిభా పాటవాలు, భక్తి శ్రద్ధలు యాదవ ప్రకాశులను బాగా ఆకర్షించాయి. తక్కువ సమయంలోనే రామానుజులు గురువుగారికి అభిమాన శిష్యుడయ్యాడు. అయితే కొన్నాళ్ళు గడిచేసరికి గురు శిష్యుల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడ్డాయి. రామానుజులది వివేక సహిత గురు శుశ్రూష పద్ధతి. మారు మాటాడక గురువుగారు చెప్పిన దానిని వల్లివేసే బట్టి వీరుడు కాదు ఆయన. పైగా వారు అధ్యయనం చేసేది ఉపనిషద్ విద్య. ప్రశ్నించి సత్యాన్ని స్పష్టపరుచుకోవటం ఉత్తమ శిష్యుని లక్షణం. చర్చించి సత్యాన్ని స్పష్టపరచి శిష్యుడిని నొప్పించగలగటం ఉత్తమ గురువునకు ఉండవలసిన లక్షణం. సత్యాన్వేషణ కోసం శాస్త్రచర్చ జరిగేటప్పుడు సారాసారములను నిర్ధారించుకోవటం కోసం గురు శిష్యుల మధ్య వాదోపట వాదాలు జరుగుతాయి. ఉన్నత ఆదర్శం కోసం సాగించే చర్చ వ్యక్తికి, లోకానికి ఉపకారం చేసేది కావాలి. అంతే తప్ప భావోద్వేగాల ఉద్రిక్తతలకు లోనై మాత్సర్య ద్వేషాలను పెంచకూడదు. అందుకోసమే వేదాధ్యయనం చేసే గురు శిష్యులు సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై అంటూ శాంతి మంత్రాలు పఠిస్తారు. శాస్త్రచర్చ సందర్భంగా విషయం ఒక్కటే ప్రస్తావనకు రాదు. విషయంతో పాటు ఆ విషయాన్ని ప్రస్తావించే వ్యక్తి యొక్క దృక్పథం, అభిప్రాయం కూడా కలిసి ఉంటుంది. అంటే విషయంతో పాటు విషయాన్ని చూసే తీరు కూడా కలిసి ఉంటుంది. యాదవ ప్రకాశులు వేదమంత్రాలను తనకు అర్థమైన దృక్పథంలో బోధించసాగారు. యాదవ ప్రకాశులు ఉపనిషన్మంత్రాలపై సాగించే వ్యాఖ్యానాలు రామానుజులకు తృప్తినివ్వలేదు.
యాదవ ప్రకాశులు బోధించే వ్యాఖ్యానాలలోని దోషాలను, పరిమితులను రామానుజులు ప్రశ్నించి చూపసాగారు. రామానుజుల సత్యాన్వేషణ బుద్ధి గురువుగారికి ధిక్కారంగా తోచింది. రామానుజులు చూపిన సవరణలు ఎన్నో ఉన్నా ప్రసిద్ధమైన ఉదాహరణలు ఉపనిషత్తులలోంచి చూపినవి ఓ రెండు ఉన్నాయి. మొదటిది సత్యం జ్ఞానం మనంతం బ్రహ్మ అనే తైత్తరీయోపనిషత్తుకి చెందిన మంత్రం. సత్యం అంటే అసత్యం కానిది, జ్ఞానం అంటే అజ్ఞానం కానిది, అనంతం అంటే అంతం లేనిది బ్రహ్మతత్వము అని గురువుగారు చెప్పారు. దానికంటూ ఏ గుణాలు ఉండవు, కనిపించే ఏ వస్తువు వంటిది కాదు అని చెప్పాలే తప్ప ఇది ఇలాంటిది అనే నిర్వచనం చెప్ప వీలు లేదు అన్నది తాత్పర్యం. దానిని రామానుజులు ఇలా సవరించారు. సత్యం అంటే మార్పు చెందే ప్రకృతి కంటే వేరైన విలక్షణమైన తత్వం బ్రహ్మతత్వం. జ్ఞానం అంటే అల్పజ్ఞానం గల మన వంటి బద్ధ జీవుల కంటే విలక్షణుడు సర్వజ్ఞుడైన బ్రహ్మతత్వము. ఇక అనంతం అంటే దేశకాల పరిమితులను దాటినవాడు, ముక్త నిత్య జీవుల కంటే విలక్షణుడు అని చెబితేనే మంత్రంలో ఉండే ఆ విశేష పదాలకు సరి అయిన అర్థం చెప్పినట్లు అనేది రామానుజుల సవరణ. ఇక రెండవ మంత్రం తస్య యదా కప్యాసం పుండరీకం ఏవం అక్షిణి అనే చాందోగ్య శృతికి చెందినది. బ్రహ్మతత్వానికి అక్షిణి రెండు నేత్రములున్నాయి. అవి పుండరీకం కమలముల వలె ఎర్రనైనవి. ఆ కమలం కప్యాసం అంటే కోతి పిరుదుల వలె ఎర్రనైనవి అంటూ చెప్పారు గురువుగారు. దేవుని నేత్రాలను పోల్చే కమలాన్ని కోతి పృష్ఠాలతో పోల్చటం రామానుజులకు దుఃఖాన్ని కలిగించింది. వారి దుఃఖాన్ని చూసిన యాదవ ప్రకాశకులు ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగగా రామానుజులు వారు ఏం సమాధానం చెప్పారో రేపటి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ప్రశ్నకు సమాధానం: యాదవ ప్రకాశులు బోధించే వ్యాఖ్యానాలలోని దోషాలను, పరిమితులను రామానుజులు ప్రశ్నించి చూపసాగారు. రామానుజుల సత్యాన్వేషణ బుద్ధి గురువుగారికి గురుధిక్కారంగా తోచింది. సుశీలారాణి.